మాకు అత్యంత ప్రియమైన Bible Facts Telugu వీక్షకులందరికీ సర్వశుభములు తెలియజేస్తున్నాం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం గాడిద యొక్క విశిష్ట లక్షణాలు, మరి గాడిద దేనికి సాదృశ్యంగా చెప్పబడిందో తెలుసుకొనబోతున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు నాకు ఇది కావాలి, తీసుకురండి అని ఒక గాడిద దగ్గరకు పంపిస్తారు. అంటే ఒక గాడిద దేవునికి కావాలి. ప్రభువుకు కావాల్సి ఉన్నది నిజంగా గాడిదేనా? గాడిద దేవునికి కావాలి అని పిలిచాడు. అయితే గాడిద ద్వారా మనం నేర్చుకోవాల్సిందేంటి? అయితే నిజంగా ప్రభువుకు ఏది కావాలో ఈ మెసేజ్ ద్వారా ఆలోచిస్తే కనుక మార్కు సువార్త పదకొండవ అధ్యాయం మూడో వాక్యం చూడండి. ఎవడైనను మీరెందుకు ఇలాగ విప్పుచున్నారు అని మిమ్మల్ని అడిగితే ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి అని ఆయన చెప్తారు. యేసుక్రీస్తు వారు యెరూషలేమునకు అనేక సార్లు వచ్చారు. కానీ ఈసారి మాత్రం యెరూషలేములోనికి ప్రవేశించడం కోసం ఒక గాడిద పిల్లను కోరుకుంటున్నాడు ఆయన. ఆయన చాలాసార్లు వచ్చారు, కానీ ఈసారి మాత్రం స్పెషల్గా ఉంది. ఆయన శిష్యులతో ఇద్దరిని పంపుతూ ఎదురుగా ఉన్న ఒక గ్రామానికి వెళ్ళండి, దానిలో ప్రవేశించగానే అక్కడ ఒక కట్టి ఉన్నటువంటి గాడిద పిల్ల కనపడుతుంది. ఇది వరకు ఎవ్వరూ కూడా దాని మీద కూర్చోలేదు, దాన్ని విప్పి తీసుకురండి అని ఆయన చెప్పారు. అంతేకాదు, మీరెందుకు ఇలా చేస్తున్నారని ఎవరైనా అడిగితే కనుక ఇది ప్రభువునకు కావాలి అని చెప్పండి అని చెప్పారు. కట్టుబడినటువంటి గాడిద ప్రభువునకు కావాలి, అది కావాల్సిందే. ఎందుకు అంటే గాడిద మానవునికి సాదృశ్యం. ఎందుకు గాడిదను ప్రభువు కోరుకుంటున్నాడు అంటే ప్రభువు మానవుని యొక్క దీనస్థితిని చూశాడు కాబట్టి. అందుకనే ఆయన మానవుల్ని కోరుకుంటున్నాడు. ఆ గాడిదను కోరుకుంటున్నట్టు దేవునికి కావలసి ఉన్న ఈ గాడిద యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో పరిశీలిస్తే గనుక మొదటి అంశం ఏంటంటే గాడిద ఒక విచిత్రమైన జంతువు, ఇది అపవిత్రమైనది. అదేవిధంగా మానవుడు పాపం చేసి దేవుని మహిమను పొందలేని స్థితిలో ఉన్నాడు. మానవుడు పాపి. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అనే వాక్యం మనందరికీ పరిచయమైనటువంటి తెలిసినటువంటి విషయం. అందుకే అది మానవునికి సాదృశ్యంగా కనపడుతుంది. రెండవ అంశం ఏంటంటే గాడిద ఇల్లు అనేది అరణ్యం. గాడిద ఇల్లు అరణ్యంగా కనపడుతుంది. అంటే మానవుడు కూడా అంతే. మానవుడు ఈ లోక అరణ్యంలో ఉన్నాడు. మానవుడు ఈ లోకంలో జీవిస్తున్నాడు. యిర్మీయా గ్రంథం రెండు ఇరవై నాలుగు వాక్యం చూస్తే అరణ్యమునకు అలవాటు పడిన అడవి గాడిద అని ఉంటుంది. అంటే ఈ గాడిదలు అరణ్యంలో ఉంటాయి, అరణ్యానికి అలవాటు అని. అలాగే మనం కూడా ఈ లోకానికి అలవాటు పడిపోయాం. యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు చూస్తే అడవి గాడిదను స్వేచ్ఛగా పోనిచ్చిన వాడెవడు? అడవి గాడిద కట్లను విప్పిన వాడెవడు? అరణ్యంను దానికి ఇల్లుగాను ఉప్పు వర్రను దానికి నివాస స్థలముగాను ఉన్నది అని వాక్యంలో కనపడుతుంది.
దాన్ని స్వేచ్ఛగా పోనివ్వటం కానీ, కట్లు విప్పేవాడు కానీ, చూసేవాళ్ళు కానీ లేరు అని మనకు అక్కడ కనపడుతుంది. అలాగే మానవ జీవితాన్ని కూడా రక్షించేవాడు, కట్లు విప్పేవాడు, మనల్ని రక్షించటానికి తన ప్రాణాలు కూడా పెట్టేవారు ఎవరున్నారు? క్రీస్తు తప్ప. అందుకే గాడిద మనుషులతో పోల్చటం జరిగింది. మూడవ అంశం, ప్రభువారు కోరుకున్నటువంటి ఈ గాడిద సాధు చేయబడినది, ఎవరు వాడలేనటువంటిది. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం రెండవ వచనం చూస్తే దాని మీద ఏ మనుషుడును ఎప్పుడునూ కూర్చుండలేదు అని కనపడుతుంది. గాడిద యొక్క స్వభావం ఏంటో తెలుసా? గాడిద యొక్క స్వభావం చాలా మొండిది, ఎవరి మాట వినదు, మొండిది. అదేవిధంగా మానవుడు కూడా అంతే మొండుడు. దేవుని మీద తిరుగుబాటు చేస్తాడు, ఒక్కొక్కసారి దేవుణ్ణి తిరస్కరిస్తాడు, అసలు అర్థం చేసుకోడు. యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఏడో వాక్యంలో ఉంటుంది, పట్టణపు కోలాహలమును అది తిరస్కరించును, తోలువాని కేకలను అది వినదు. పట్టణంలో ఎలా నడవాలి, ఏం చేయాలనేది అది వినదు, తిరస్కరిస్తుంది, కేకలు అసలు వినదు. కాబట్టి ఈ స్వభావం మానవునికి ఉంటుంది, మానవుని స్వభావం అది. నాలుగవ అంశం, గాడిద మేత మేసేది పర్వత పంక్తుల్లోనే. అక్కడ కేవలం రాళ్ళు రప్పలు తప్ప ఏం దొరకవు. మనిషి కూడా అంతే. మనిషి యొక్క పరిస్థితులు కూడా ఏ విధంగా ఉంటాయి? అవసరమైన పరిస్థితి తప్ప అన్నీ కావాలి. ఏది మేలో అది వద్దు, కీడేదో అది కావాలంటాడు మానవుడు కూడా. యోబు గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వాక్యం చూడండి. పర్వతముల పంక్తియే దానికి మేత భూమి, ప్రతి విధమైన పచ్చని మొలకను అది వెదుకుకొనును అని ఉంటుంది. పాపి అయిన మానవుడు కూడా పచ్చిక బయలు లాంటి దేవుని సన్నిధి కాదని మేత కోసం ఏం దొరుకుతుందా అని లోకంలో తిరుగుతూ ఉంటాడు, లోకంలో బ్రతుకుతూ ఉంటాడు, లోకం కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఐదవ అంశం, ఆ గాడిద కట్టవేయబడిన స్థితిలో ఉంది, అంటే కట్టేసి ఉంది. మార్కు పదకొండు రెండులో మీ ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును అంటాడు. కట్టబడి ఉన్నది ఆ గాడిద పిల్ల. కాబట్టి మానవుడు కూడా అనేక బంధకాలలో అనేక బంధకాల చేత కట్టబడి ఉన్నాడు. పాపపు కట్లు, రోగపు కట్లు, దయ్యపు కట్లు, దురలవాట్లు, మరణపు కట్ల చేత బంధించబడిపోయాడు. ఇప్పుడు ప్రభువు ఆ కట్లనే విప్పాలని చూస్తున్నాడు, విప్పటానికి ఆశపడుతున్నాడు, ఇష్టపడుతున్నాడు. కానీ మనం ఆ అవకాశం ఇవ్వలేదు. మనం విప్పటానికి చేతగలిగిన వాళ్ళము కాదు, మనం విప్పలేం. కానీ ప్రభువుకు ఆ అవకాశం ఇవ్వకుండా ఆయనను తిరస్కరిస్తున్నాం, ఆయనకు దూరం అయిపోతున్నాం, ఆయనను స్వీకరించడానికి ఇష్టపడటం లేదు. కానీ ఆయన మాత్రమే నీ కట్లను విప్పగలిగేటువంటి సమర్థుడు. ఆయన మాత్రమే నిన్ను రక్షణలోనికి నడిపించేటువంటి వాడు.
ఆరవ అంశం, ఆ గాడిద రెండు దారులు కలిసే చోట కట్టబడి ఉంది అని కనపడుతుంది. అంటే ఇది తెలుగు బైబిల్లో మనకు కనిపించకపోవచ్చు, కానీ ఇంగ్లీష్ బైబిల్లో అది రెండు దారులు కలిసే చోట కట్టబడి ఉంది అని కనపడుతుంది. అంటే ఈనాడు అనేకులు రెండు దారుల మధ్య కట్టబడి ఉన్నారు. కాసేపు లోకానుసారంగా ఉంటారు, కాసేపు మళ్ళీ ఆత్మీయతలోకి వస్తారు, కాసేపు లోకం, కాసేపు ప్రార్థన, అనగా నులివెచ్చని స్థితిలో మానవులు ఉండిపోయారు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదహైదవ వాక్యం చూడండి. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు, కానీ ఆ విధంగా లేవు, కాసేపు అటు కాసేపు ఇటు ఉంటున్నావు అని ప్రకటన గ్రంథంలో కనపడుతుంది. ఏడవ అంశం ఏడవ అంశం చూస్తే గనుక గాడిద యొక్క పరిస్థితి ఏంటి అంటే ప్రతి తొలిచూలు పిల్ల కూడా దేవునిది. మనం కూడా చూస్తాం ధర్మశాస్త్ర ప్రకారమే కానీ లేకపోతే పాత నిబంధన విశ్వాసులే కానీ ఇప్పుడు ప్రతి తొలిచూలు పిల్ల కూడా దేవునిది. కానీ గాడిద తొలిచూలు పిల్ల మాత్రం దేవునికి పనికిరాదు, అసలు అది దేవునికి పనికిరానిది. అందును బట్టే ప్రతి గాడిదకు పుట్టేటువంటి తొలిచూలు పిల్లకు బదులుగా గొర్రె పిల్లను అర్పిస్తారు. అంటే గాడిద పిల్ల బదులు గొర్రె పిల్లను బలిచ్చి ఈ యొక్క గాడిద పిల్లను బ్రతకనిస్తారు. ఒకవేళ విడిపించేటువంటి గొర్రె పిల్ల లేదనుకోండి, దొరకలేదనుకోండి, ఆ పుట్టినటువంటి ఆ గాడిద పిల్ల యొక్క మెడ విసిరేసి చంపేస్తారు. నిర్గమకాండం పదమూడో అధ్యాయం పదమూడవ వచనం చూస్తే, ప్రతి గాడిద తొలిపిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రెపిల్లను ప్రతిష్ఠింపవలెను, అట్లు దానిని విడిపించిన ఎడల దాని మెడను విరగదీయవలెను. నిర్గమకాండము ప్రకారం. అంటే ప్రతి మానవుడు కూడా తన పాపమును బట్టి మరణమునకు పాత్రుడు. కానీ మన స్థానంలో గొర్రెపిల్లగా ప్రభువారు సిలువలో తన ప్రాణాన్ని అర్పించటం వలన మానవుడు మరణం నుండి తప్పించబడ్డాడు, నిత్య జీవానికి ఎంచుకోబడ్డాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యం కనుక చూస్తే, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని అక్కడ మనం చూస్తాం. అటువంటి భయంకరమైన స్థితిలో ఉన్న గాడిదను ప్రభువారు కూడా కోరుకుంటున్నారు. అదే స్థితిలో ఉన్న మానవుడు కూడా ప్రభువారికి కావాలి. కారణం, దేవుడు మానవుని ఎంతో ప్రేమించాడు కాబట్టే తన శిష్యుల చేత ప్రభువు గాడిదను విడిపించాడు. శిష్యులకు సాదృశ్యమైన దైవజనుల ద్వారా ఈనాడు అనేక నశించిపోయేటువంటి ఆత్మలను విడిపించండి అని ప్రభువు దగ్గరకు తీసుకురండి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రభు ద్వారా నిజంగా ఎంపిక చేయబడినటువంటి, విడిపించినటువంటి, ప్రభు దగ్గరకు తీసుకుని వచ్చినటువంటి ఆ గాడిద జీవితం ఎంత అద్భుతంగా మారిపోయిందో తెలుసా? ఇప్పుడు గాడిద పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసా? దాంట్లో మొదటిగా విడిపించబడినటువంటి గాడిద ప్రభు సన్నిధికి తీసుకురాబడింది.
మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఏడో వాక్యం చూద్దాం. వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. అరణ్యంలో ఉప్పు పరగలతో మురికి గుంటల్లో నివసించేటువంటి గాడిదకు ఇప్పుడు సకల ఆశీర్వాదాలకు నిలయమై ఉన్న దేవుని సన్నిధి దొరికింది. ఇప్పుడు మానవుని పరిస్థితి ఏమైంది? పాపిగా ఉన్న మానవుడు విమోచించబడ్డాడు. విమోచించబడగా దేవుని సన్నిధికి తీసుకుని రాబడ్డాడు. ఎంత ఘనత, ఎంత గొప్ప ఖ్యాతి ఇది! సేన అనే దెయ్యాలు పట్టి సంకెళ్ళ మధ్య సమాధుల్లో బ్రతికేటువంటి వాడు ప్రభు ద్వారా విడుదల పొందుకుని ప్రభు పాదాల దగ్గరకు చేరుకున్నాడు. ఎంత విమోచన! ఆయన మార్గములు ఎంతో రమ్యములు. నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడని దావీదు కీర్తనాకారుడు కొనియాడుతూ ఉండేవాడు. ఇక ఇంకొక విశేషం ఏంటంటే, విడిపించబడిన గాడిదకు ప్రభువును మోసేటువంటి భాగ్యం కలిగింది. దేవుడు గాడిద పిల్ల మీద కూర్చున్నాడు. దారుణమైన బరువులు మోసే గాడిద బ్రతుకు ఎంతో దరిద్రమైనది, దుర్భరమైంది. కానీ దుర్వాసన కొడుతున్నటువంటి మురికి బట్టలు మోయడమే దాని పని. జీవాధిపతిని మోసే భాగ్యం కలిగింది. ఇప్పుడు ప్రయాసతో కూడిన భారమైన జీవితం తొలగించబడిపోయింది. తేలికైనటువంటి యేసుక్రీస్తు వారిని మోసే భాగ్యం గాడిదకు వచ్చింది. ఎన్నడూ సాధు చేయబడని ఆ గాడిద లోబడి అది ప్రభువు వెళ్ళమంటే వెళ్తుంది. ఎంత ఆశ్చర్యం! మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం చూడండి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని ఆయన పిలుస్తున్నారు. మనం పాత నిబంధనలో ఒక సందర్భాన్ని చూస్తాం, గాడిద మాట్లాడటం. నోరు లేని గాడిదకు ప్రభువారు నోరిచ్చి ప్రవక్తలకు బుద్ధి చెప్పాడు. బిలాము ప్రవక్త ధనాన్ని ఆశించి దేవుని ప్రజల్ని శపించటానికి వెళ్తుండగా దేవుడు గాడిదకు నోరిచ్చాడు. నోరివ్వగా ప్రవక్తకు బుద్ధి వచ్చేటట్లుగా గాడిద మాట్లాడింది. సంఖ్యాకాండం ఇరవై రెండు ఇరవై ఎనిమిదిలో చూస్తే అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చెను అని ఉంటుంది. ఈనాడు కూడా దేవుడు అనామకులైనటువంటి వారికి, వెర్రి వాళ్ళకు కూడా, పామరులను, బీదలను, తృణీకరింపబడిన వాళ్ళని కూడా తీసుకుని వాళ్ళకు నోరును వాడిగా గల ఖడ్గముగా చేశాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిది రెండో వాక్యం చూడండి. నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు అని యెషయా గ్రంథంలో కూడా కనపడుతుంది. ఈనాడు మానవులకు కూడా ఆ విధమైనటువంటి పరిస్థితి లేదా? ఎంతమందిని దేవుడు స్వీకరించట్లేదు? ఎంతమందికి శక్తినివ్వటం లేదు? ఎంతమందికి దేవుడు వాక్కునివ్వట్లేదు? తన వాక్కు ద్వారా తన ప్రజలను నడిపించమని చెప్తూ ఉంటే ఆ వాక్కును మిస్యూజ్ చేస్తూ చాలామంది సువార్తని కూడా చిన్నాభిన్నం చేసేటువంటి పరిస్థితులు ఏర్పాట్లు చేయబడ్డాయి. మాట్లాడేటువంటి వరాన్నిచ్చిన గాడిద తన యొక్క డ్యూటీని కరెక్ట్గా చేసింది. బిలాముకు బుద్ధి వచ్చేటట్లు చేసింది. కానీ మనం ఆ వాక్కును, దేవుని వాడిగల ఖడ్గాన్ని మనకిస్తే మనమేం చేస్తున్నాం? పరీక్షించండి. ఆఖరిగా సంసోను చేతిలో గాడిద యొక్క దవడ ఎముక ఉంది. ఈ ఎముక వెయ్యి మందిని చంపగలిగింది. న్యాయాధిపతులు పదహైదు పదహైదు వాక్యం చూడండి. అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చెయ్యి చాచి పట్టుకొని దాని చేత వెయ్యి మంది మనుషులను చంపెను అని ఉంటుంది. కుళ్ళిపోయి వాసన వస్తున్నటువంటి గాడిద కళేబరంలో ఒక పచ్చి దవడ ఒక ఎముక ఒకటి దొరికింది. తన దివ్యమైన చేతితో తీసుకోవడానికి సంసోను ఏ మాత్రము కూడా వెనకాడలేదు. తనలోని అద్భుత శక్తిని ఆ ఎముకకు ఇవ్వగా అది వెయ్యి మంది శత్రువులను చంపగలిగింది. మన జీవితాలలో ఏమి మిగలలేదు అని బాధపడకండి. ఇప్పటికైనా మిగిలిన జీవితాన్ని ప్రభువు కొరకు అర్పిస్తే బలాఢ్యుడైన ప్రభువు వారు నిన్ను తన చేతిలోనికి తీసుకొని నీ ద్వారా అద్భుత కార్యాలు చేస్తాడు. ఇదే దేవుని బిడ్డ ఇప్పుడు ప్రభువు వారి చేతిలోకి పోతే ఇక ఎన్ని అద్భుత కార్యాలు చేయగలుగుతాం? ఈ దినాలలో అనేకులు లోకంలోనే తిరుగుతున్నారు, కలిసిపోతున్నారు, ప్రభువు వారిని తెలియకుండా ఉన్నారు. గాడిద తన సొంత ఇంటి వాని దొడ్డి తెలుసుకుంటుంది. కానీ ప్రజలు, యెషయా ఒకటి మూడు వాక్యం చెప్తుంది, ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొనును. ఇశ్రాయేలుకు తెలివిలేదు, నా జనులు యోచింపరు, వాళ్ళు ఆలోచించరు అని దేవుడు అక్కడ బాధపడుతున్నాడు. ఆలోచించండి మిత్రమా, యేసుక్రీస్తు వారు ఆ అపవిత్రమైన గాడిద విషయంలోనే ఒక అద్భుతమైన ప్రణాళికను కలిగి ఉన్నారు. అంటే ఇక మన జీవితాల విషయంలో ఆయన ఇంకెంత గొప్ప ప్రణాళికను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడో ఆలోచిస్తారా? ఇర్మియా ఇరవై ఒక తొమ్మిది పదకొండు వాక్యం చూస్తే అదేవిధంగా మనకు స్పష్టం చేస్తోంది. పరమ రక్షకుని అందరికీ కనపడే విధంగా మోసినటువంటి గాడిద జీవితం ఇప్పుడు ఎంత ధన్యకరమైపోయిందో. ప్రభువుకు ఆ గాడిద కావాల్సి ఉన్నట్లే మన జీవితాలు కూడా ప్రభువుకు కావాలి. ఒక అపవిత్రమైన మరణకరమైన స్థితిలో ఉన్న ఎన్నికలేని హీనమైన గాడిదను ప్రభువు ఎన్నుకొని దాని ద్వారా జీవితాన్ని అద్భుతంగా విమోచించి ఆ గాడిద ద్వారా ఎంతో ఘనమైన కార్యాలు చేయించాడు. అటువంటి గాడిద కంటే వెయ్యి రెట్లు శ్రేష్టమైన మనము దేవుని దగ్గరకు వస్తే మన జీవితాలను ప్రభువువారు ఇంకా ఎంతో ఘనంగాను ప్రయోజనకరంగాను వాడుకొనగలడు. అటువంటి గొప్ప ధన్యకరమైన జీవితాన్ని ప్రభువారు మనకందరికీ కూడా దయచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.